ఉమ్మడి nellore జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత, పార్టీ సీనియర్ నాయకులు, మాజీ Z P T C floor leader Venati Ramachandra Reddy Telugu Desam పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అభ్యర్థి ఎంపికలో తమకు ప్రాధాన్యతనివ్వకుండా కనీస సమాచారం కూడా ఇవ్వలేదని మనస్తాపం చెంది పార్టీని వీడిన వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎనలేని కృషి చేసి సర్వం ధారపోసుకుని ఉన్న కనీసం సమాచారం కూడా లేకుండా పార్టీలో విలువైన సైతం లేని పరిస్థితి కల్పించారు. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలు నియోజకవర్గంలో అభ్యర్థికి ఓట్లు వేయించే సత్తా వేనాటి కుటుంబానికి మాత్రమే సాధ్యం. అలాంటి వేనాటి కుటుంబానికి తీవ్ర అవమానం జరిగింది. ఎన్నికల సమయంలో వచ్చిపోయే నాయకుల్లో ప్రాధాన్యతనిస్తూ తమను విస్మరిస్తూ తమను నమ్ముకున్న కార్యకర్తలకు ఎలాంటి పదవులు భరోసాలు ఇవ్వలేని పార్టీ నాకెందుకు? పార్టీని నమ్ముకుని వచ్చిన చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఆర్థికంగా నష్టపోయి విసిగిపోయి ఉన్నారని పార్టీ వారికి అండగా నిలుస్తుందా? త్వరలోనే నన్ను నమ్ముకున్న నా కార్యకర్తలు, నా శ్రేయాభిలాషులు సమావేశమై నా తదుపరి కార్యాచరణ నిర్ణయం ప్రకటిస్తానని వేనాటి రామచంద్రారెడ్డి మీడియాతో ప్రకటన.
చంద్రబాబు నాయుడు గారు పిలిచి, రామదారెడ్డి రా, ఏం ఏమనుకున్నాం, లేదు రామదారెడ్డి ఏకి లేదు, నేను బీకిస్తున్నా, ఏ ఏకే కావాలంటే నా తప్పు, ఎవరికైనా చెప్తున్నాం కదా, మనం చెప్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు లేదు అయిపోయింది. పదహారు రోజులు పదిహేడు రోజులు అవుతుంది ఇప్పుడు. ఏం కంట్లో ఆనలేదా మనిషి? ఇన్ని సంవత్సరాలు పార్టీని కాపాడినాడు రామారావుని బాబు దిగుబాబు అని చాలా చేయి పట్టుకుని దింపుకున్న ప్రే ఒక అభిమానవంతుడిని మర్చిపోయారా మీరు? లోక మన ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ వస్తే అక్కడి నుంచి ఇక్కడ పూలరథం పట్టాము, పూలు పోసాం, మర్చిపోయారా? ఎవడైనా ఖర్చు పెట్టాడా పైసా? ఇన్ని సంవత్సరాలు ఎవరైనా పైసా ఖర్చు పెడుతున్నారా చెప్పండి? ఏ కార్యకర్త వలన మా వల్ల నష్టపోయాడా చెప్పండి? కాదనలేదు, చూసి రమ్మనండి. చిన్న చిన్న ఎక్కడైనా మేము కాంట్రాక్ట్ చేసి సంపాదిస్తున్నాం, అందరికీ మీకే ఇచ్చాము. కార్యకర్తలు బాగుపడాలా? కార్యకర్త నేను లాస్ట్ కూడా చెప్పాను, కార్యకర్తలు డబ్బులు అంటే దాన్ని చేసారు, అయిపోయింది. ఏ ఈ ఐసు ఈ నాలుగు సంవత్సరాలు ఎవరితో, రెండు సంవత్సరాలు ఎవరితో నేను మాట్లాడలేదు, ఎవరిని సేవ్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ కేసు కూడా సేవ్ చేసింది, అంటే నేను కాదన్నా, నేనే చేసింది, డ్రామా ఆడి చేసేదాన్ని. తప్పించి ఎస్సీ ఎస్కే తప్పించుకోవడం చిన్న పని కాదు కదా.
ఈ గ్యాప్ ఎందువల్ల వచ్చిందంటారు? ఎవరు సృష్టించారు ఈ గ్యాప్ అనేది?
స్వార్థ పనులు ఇందాకే చెప్పాను, ఇందాకే చెప్పాను నేను.
అధిష్టానం ఇందాక ఆఫ్ the రికార్డులో చెప్పారు.
ఇప్పుడు ఆఫ్ దగ్గర అంటే బహుశా బహుశా ఆయన మాట చెల్లడం లేదేమో, కొడుకు మాట చెల్లుతుందేమో, చెప్పచ్చు కదా. కొడుకు మాట చెల్లొచ్చు, ఆయన మాట చెల్లకుండా పోతే ఆయనకి యూత్ కావాలని కోరుకుంటున్నాడు. కేసులు కేసు అని ఉండరు. ఇప్పుడు జిల్లా పరిషత్తులో కేసులు ఆరు సంవత్సరాలు కోర్టు ఎవరైనా హెల్ప్ చేశారు నాకు?
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు?
మీరు పార్టీ
ఏమా
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు?
వీడే ముందు మీ కార్యకర్తలతో ఏమన్నా మాట్లాడుకున్నారు?
షిరిడీ షిరిడి పోయి రావాలి.
కార్యకర్తల నాయకులు.
అంటే పార్టీలు ఏ విధమైన మీ- అంటే మీకు ప్రాధాన్యత తగ్గిందంటున్నారు వాళ్ళు ఏ విధంగా ప్రాధాన్యత తగ్గింది? అంటే ఒక అభ్యర్థి ప్రకటించే సమయంలో.
ఈ నేను చెప్పి అభ్యర్థి కాదమ్మా, ఏ అభ్యర్థినైనా సరే అర్థమైందా, పార్టీని కార్యకర్తలు పార్టీని పిలిచి మాట్లాడాలి. ఫస్ట్ నుంచి అట్టే జరుగుతున్నది. పోయినసారి ఒక ఇరవై ముప్పై సార్లు, ఒక్కోసారి యాభై మంది వంద మంది పోయినాం. లాస్ట్ డే ఇది కూడా చెప్పేస్తా, చెప్ప మీకు ఆయన చెప్ప చెప్తే తప్పులేదు. అమర్నాథ్ అన్న ఇన్ఛార్జ్ మనకు Chittoor M Tirupati Nellore M P M P ఏడు పద్నాలుగు మీటింగ్ పెట్టాడు. ఆరు గంటల నుంచి ఏడు గంటల వాళ్ళు మాట్లాడుతున్నారు. టక్కన వచ్చేసి మీటింగ్ లేదమ్మా, అమర్నాథ్ అన్న ఇది లేదు లేదు నాకు వెళ్ళిపోండి అన్నాడు. ఆయన లోపలికి పోయిన తర్వాత వేనాటి రామదారిని పిలవండి అన్నాడు. అప్పుడు కూడా డిస్కస్ చేశారు. నేను అందరితో డిస్కస్ చేశాను బయట వచ్చి, కదా. నేను ఎవరితో డిస్కస్ చేయకుండా ఇప్పుడు చేయలేదు. పరన్నారెడ్డి అయితేమి, ఇంకొక రాజారెడ్డి అయితే, ఇంకొక ఉండేవాళ్ళు సుధాకర్ రెడ్డి, అందరితో డిస్కస్ చేసే మేము క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తాం. అర్థమైందా? ఒకసారి అయితే ఇంకా నాకు ఎనిమిది వాళ్ళతో కూడా డిస్కస్ చేసాం. నాకైతే క్యాండిడేట్ లేడు, మీరు పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది.
ఎవరు?
సమ్ఎక్స్ పరంధామయ్య నేను టూ అవర్స్ కూర్చున్నాం. రత్న రాలా రానన్నాడు. నీ చెప్పు, నీకెవరైనా క్యాండిడేట్ చెప్పు. అటు రత్న అటు పోయి వచ్చింది, కుదురు పడిపోయాడే. అప్పుడు నీకు టూ అవర్స్ హైదరాబాద్ కూర్చొని మాట్లాడు, నీకెవరున్నారో చెప్పు, ఎవరైతే మాకే పార్టీకి గెలవాలా, నాకు ఎవరు లేరన్నా ప్రొసీడ్ అన్నాడు. నేనేం చేయాలి మేము చెప్పు. అదేమంటే వాళ్ళతో బాగుండాను, అందరితో బాగుండబట్టే కొంతమందిని కాపాడుతున్నాను. పోయిన సీ అయితే నేను బాగుండబట్టే చాలా మందిని కాపాడాను. నేను జైల్లో పోతున్నా కూడా కాపాడుకున్నా. ఇప్పుడు కార్ చూడుగా పాలిటీషియన్ చేయడం నాకు ఇష్టం లేదు. బిండే అయినా మనల్ని కాపాడుకోవాలి, అది నా నా సొంతానికి పోను నేను. I never go. నా సొంత పనికే నేను పోను. ఇప్పుడు నేను పన్నెండు వర్కులు తెచ్చాను. నేను లాస్ట్ లెటర్ ప్యాడ్లో పన్నెండు వర్కులు తెచ్చా. పంతొమ్మిది ఒకే ఒక వర్క్ మినిమం వర్క్ నేను చేశాను వేరే వాళ్ళ ద్వారా, అంటే ఆ ఊరు నేను చేయాలని ఇంట్రెస్ట్.